భవానీ. ఈరోజు మన కామారెడ్డి పట్టణ కేంద్రంలో 394వ చత్రపతి శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. చత్రపతి శివాజీ మహారాజ్ విశ్వమానవుడు. కుల మతాలకు అతీతంగా భరతమాత ఈ ప్రపంచంలోనే అగ్రశ్రేణిలో ఉండాలని అఖండ భారత్ను నిర్మించిన మహానుభావుడు. అదే రకంగా చత్రపతి శివాజీ నౌకాయానంను కూడా ఈరోజే ప్రారంభోత్సవం చేసిండు కాబట్టి ఈరోజు భారతదేశానికి సంబంధించిన నౌకా దళాలు కూడా నౌకా విన్యాసాలు వారం రోజులు ఈ రోజు నుంచి వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అదే రకంగా చత్రపతి శివాజీ మహారాజ్ అనేవాడు పుట్టకపోతే ఈరోజు విగ్రహం కానీ దేవాలయం కానీ ఈ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ ఉండేది కాదు. సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం, కట్టుబొట్టు నడక నాగరికతను కాపాడడం కోసం, రామాయణ భారత భాగవతాలు రక్షించడం కోసం, అదే రకంగా అష్టాదశ శక్తిపీఠాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు రక్షించడం కోసం ఆవిర్భావం చెందిన భరతమాత ముద్దుబిడ్డ. మరి జిజాబాయి ఆలోచనల విధానాన్ని అనుసరించి ఈ భారతదేశాన్ని అగ్రశ్రేణి దేశంగా మార్చడానికి ప్రయత్నం చేసిన మహానుభావుడు. బతికినది 50 సంవత్సరాలు మాత్రమే. కానీ ఈ సూర్యచంద్రుడు ఉన్నన్ని రోజులు, ఈ భూప్రపంచం ఉన్నన్ని రోజులు చత్రపతి శివాజీని మర్చిపోవడం అనేది అసంభవం. ఎందుకోసమంటే ఒక ముస్లిం మహిళని తన రాజ్యంలోకి తీసుకొని వస్తే సకల మర్యాదలు చేసి, నేను మానభంగాలు చేసే రాజును కాదు, స్త్రీని గౌరవించే ఒక గొప్ప చక్రవర్తిని. కాబట్టి ఆ రకంగా స్త్రీలను కానీ, అదే రకంగా వివిధ మతాలను కానీ, వివిధ కులాలను కానీ తన వైపు చేర్చుకొని ఈ అఖండ భారత్ని ప్రపంచంలోనే గురుస్థానంగా ఉంచడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి చత్రపతి శివాజీ మహారాజ్. మరి అట్లాంటి మహారాజు యొక్క జన్మదినోత్సవాన్ని మన కామారెడ్డిలో ఇంత ఘనంగా జరుపుకోవడం మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, చత్రపతి శివాజీ ఒక కామారెడ్డి కాదు, యావత్ ప్రపంచంలో గ్రామ గ్రామంలో ప్రతి ఇంట్లో ప్రతి గుండెలో ఉండాల్సిన వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి యొక్క జీవన విధానాన్ని తెలుసుకొని ఆయన ఏదైతే మార్గం చూపిండో ఆ మార్గంలో నడవడానికి మనం ఒక్కరోజు ప్రయత్నం చేసినా మన జన్మ ధన్యమైనట్టే. చత్రపతి శివాజీ మహారాజును మించిన రాజు, మించిన మహానుభావుడు, మహాపురుషుడు ఈ ప్రపంచంలో లేడని చెప్పవచ్చు. ఆనాడు త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఎట్లయితే పరిపాలన చేసినాడో ఈ కలియుగంలో అట్లాంటి పరిపాలనని ప్రపంచానికి చూపించిన వ్యక్తి చత్రపతి శివాజీ మహారాజ్. మరి ఆయన జన్మదినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం గర్వకారణంగా తెలియజేస్తూ జై భవానీ, జై భవానీ.
మహానుభావుని గురించి చత్రపతి శివాజీ విగ్రహం పురస్కరించుకుని ఆరో శివ జయంతి రోజు సెలవు దినంగా ప్రకటించాలని మా యొక్క కోరిక, మా మనవి.
గట్టిగా మాట్లాడు.
ఆ యొక్క మహానుభావుని, ఇంత పెద్ద మహానుభావుని జయంతి రోజున, చత్రపతి శివాజీ జయంతి రోజున సెలవు దినంగా ప్రకటించాలని మా యొక్క కోరిక. రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
జై
జై శివాజీ.